Welcome to Ruthu Prabha one eight six. ఈరోజైతే సత్యవతి అక్క అబ్బులు అన్న కలిశారని ఒక సంతోషంతో మా రూతు వెళ్ళేసి ఏం తెచ్చినమ్మాయి?
చికెన్ తీసుకొచ్చిన బావా, ఇక కొత్తిమీర తీసుకొచ్చిన, చికెన్ కూడా తీసుకొచ్చా.
వా, ఇక చికెను కొత్తిమీర పట్టుకొచ్చింది. నాకు మా అమ్మ కూడా తీసుకొచ్చింది. ఇక చికెన్ తీసుకొచ్చింది, నాటుకోడి కొట్టించుకొని వచ్చిందంట. ఎన్ని కేజీలు తెచ్చారు? కేజీన్నర, కేజీన్నరేనా? దానికి చెప్పింది అదేగా.
కేజీన్నర తీసుకొచ్చిన.
ఎంత తీసుకున్నారు? అక్కడ రేట్ చికెన్ రేట్ తగ్గిందంట అబ్బా.
అవును తగ్గింది,
నాటుకోడిని తీసుకొచ్చింది అక్క, ఫ్రెష్గా ఇప్పుడే కట్ చేపించి తీసుకొచ్చింది అబ్బా.
ఫ్రెష్గా ఉంది.
అక్క బావ వచ్చిన సంతోషంలో యాక్చువల్గా నిన్నే తీసుకొద్దామని చెప్పేసి అనుకున్నాం, కానీ ఆదివారం ఒకటి అని చెప్పేసి తీసుకొచ్చినాం.
ఇవాళ రెండు కారణాలు.
అంతేగా అక్క వాళ్ళు బావ ఇద్దరు మంచిగా హ్యాపీగా ఉండాలని చెప్పేసి వాళ్ళ పేరు చెప్పేసి మేము తింటున్నాం, వాళ్ళ పేరు చెప్పుకొని మేము తింటున్నాం. ఈరోజు అయితే చికెను. ఇక కొత్తిమీర కూడా పట్టుకొని వచ్చింది. కొత్తిమీర ఫ్రీగా ఇచ్చారంట తనకి, అది చికెన్ కొన్నందుకు. మొత్తానికైతే ఇప్పుడు చికెన్ వండుకొని
అన్నయ్య మన వీడియోస్ చూస్తాడు అన్నయ్య, ఆ మనూరే అన్నయ్య వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి ఫ్రీగా ఇస్తూనే ఉంటాడు.
బాగా చూడండి.
ఇక వీడియోస్ చేస్తారు మీరు తీసుకోని ఇస్తా ఉంటాడు, ఏదైనా అంతే ఇస్తాడు. ఇక ఇక
మొత్తానికైతే చికెన్ తీసుకొచ్చింది ఇవాళ రూత్ అయితే. అబ్బులు అన్న సత్యవతి అక్క వాళ్ళిద్దరు కలిసిపోయి ఇంటికి వచ్చారు. వాళ్ళ ఇంటికి రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే మేము మస్తు అయితే మస్తు ప్రేయర్ చేసినాం అబ్బా. వాళ్ళు వచ్చిన సందర్భంలో ఈరోజు సండే రెండు కలిసి వస్తాయని చెప్పేసి చికెన్ తీసుకొచ్చింది రూతు బయటికి వెళ్ళేసి. ఇగో చికెను చికెన్ తీసుకొచ్చి పెట్టింది. ఇక దీన్ని వండుకొని మంచిగా బిర్యానీ రైస్ వేసుకొని తింటామే. ఏ రాకీ ఎక్కడికి ఎక్కడ రారా, ఫస్ట్ ఇంట్లో నువ్వు రాను. ఏ రా, వన్ టూ వస్తున్నావా? రావాలి తొందరగా. మొత్తానికైతే ఈరోజు బ్లాగ్ అయితే చికెన్తో మొదలు పెడుతున్నాం.
బాగా అన్నం పెట్టిందా?
ఇది చూసిన మా పంచాయతీ ఎట్లా ఉందో. చికెన్ తీసుకొచ్చిన మా అమ్మ వాళ్ళు పప్పు వండారంట, మా అమ్మ కూడా తింటుంది. చూపిస్తా చూడండి.
బాగా చర్చికి వెళ్ళి వచ్చే వచ్చాంగా మనం ఇప్పుడు.
ఇగో చూడు, చికెన్ పప్పు కూరతో తింటున్నారు వీళ్ళు. చికెన్ ఆడబెట్టేసి పప్పు కూరతో తింటున్నారు.
చికెన్ తీసుకొచ్చాలి
చికెన్ తీసుకురామని చెప్పింది ఈ అమ్మాయి. చికెన్ పోయి వచ్చే రోజులో మా అమ్మ అయితే పప్పు పొయ్యి మీద వేసిందంట, పప్పు కూర వండారు. ఇక మా అమ్మలు తింటుంది.
అంటే పిల్లలకి ఆకలి అయితే ఇక పండుగకి ఫీవర్ వచ్చి అదే సందులు అయినాయి, అందుకే ఇక పప్పు అయితే మంచిగా తింటాడు అని తీసుకొచ్చిన.
ఇంకో పండుతలు ఇక్కడ ఇక్కడ రానా ఒకసారి చూదురా. దమ్మ డాడీ గారు ఇట్రా నాన్నా.
రాత్రి ఆ నైట్ అయితే నైట్ తొమ్మిదిన్నర అప్పుడు అసలు ఎంత జ్వరం ఉందో
ఇంకా ఒకసారి చూడు, నీకు ఆయ వచ్చింది చూపిస్తా. లేకు ఒకసారి లేకు చూద్దు కానీ మళ్ళీ నువ్వే నువ్వే కూర్చుందిలే. లేనా లేనా రాకి తల్లి.
చూడు నాన్న.
ఇంకో పండుగాడు, మా పండుగాడు జ్వరం వచ్చింది, చిన్న పండు. ఇంకో పండు బాబు, పండు ఫీవర్ వచ్చింది. పండు ఇప్పుడు లేచింది ఇంతకుముందే. సిరప్ దాపించిన సిరప్ దాపించిన ఇక అన్నం తింటుండు.
అసలు నైట్ అయితే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిండు.
మస్తు జ్వరం వచ్చింది బాబుకి.
డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే వన్ not three ఉందని చెప్పారు.
పండు హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ అను అన్నానా చెప్పు నాన్న, హాయ్ ఫ్రెండ్స్ అను చెప్పవే, హాయ్ చెప్పు మళ్ళీ ఒకసారి.
డల్లుగా
డల్లుగా ఉండవు. పండుగ హెల్త్ బాగాలేదు, ఫీవర్ వచ్చింది. ఇంక వీళ్ళు మోషన్స్ కూడా అవుతున్నాయి అబ్బా పండుగకి. లే నాన్న రాకిలే. రూతు ఏందో ఏం చేస్తుందో, చికెన్ ఏమంటే పప్పు వేసి పెడుతుంది, చూద్దాం. అబ్బా ఇక పెట్టు మరి కదా, ఎంత ఏదో ఒకటి అయిన కాడికి ఎంత తీరా బెల్ట్ తీనా బ్యాట్ తీనా.
డాడీ లేకున్నా షటిల్ కాకులు రెండు ఉన్నాయి.
ఎవరు వేసారు దాని మీద?
అన్నయ్య ఆ సందులో వాళ్ళ ఇంటి సందు.
ఇగో అబ్బా చికెన్ తీసుకొచ్చా. ఈ పొద్దుగాల ఇందాక చర్చికి వెళ్ళి వచ్చి ఇల్లు పప్పు వండి పెట్టారు, పప్పు పెట్టారు. నేను చికెన్ చర్చి చికెన్ తీసుకురాని పొద్దున్న పైసలు ఇస్తే ఆ పైసలు పక్కన పెట్టి ఇప్పుడు చికెన్ తీసుకొచ్చారు.
ఇందా
పొద్దున ఉన్నాను చికెన్ అది ఎంతవరకు వండా వండలే, ఇప్పుడు తీసుకొచ్చి పెట్టారు.
తాగు.
ఇక దీన్ని పప్పు తిని ఇక సాయంత్రం మళ్ళీ వండుతారేమో చూద్దాం. ముందైతే ఏదో అయితే ముందు కడుపు నిండాలి కదా, కడుపు నిండితే సామాన్ లెక్క.
పండుకి సందులైనగా పప్పుతో అయితే మంచిగా తింటాడని ఇగోండి.
మళ్ళీ
పండు కోసం వండిన.
పండుగ కోసం ఉండేవు.
పప్పు లేదా?
ఏందన్న రాకి ఏం కావాలో
చాలా రాకియా పండు ఏంటారా
పెట్టినా అన్న పెట్టినా
ఇంకా చూడాలి.
తాగు మరి. పప్పు తాగిందా నానా? రాఖీ ఖుషి అన్నం తిందురా. ఆకలి కావట్లేదా? ఇంకెప్పుడు తింటానా? టైం ఎక్కువైతే. పప్పు అయితే బాగుంది.
అసలు మాట ఆధారం లేదు.
ఏం రావట్లేదా? గట్టిగా మాట్లాడాలి. పప్పు అయితే చాలా బాగుంది. అంటే ఇప్పటికిప్పుడే ఈ అన్నం కూర అయితే వండాల్సి వచ్చింది.
దానికి లోపల మాట్లాడు. నాగార్జున గారు అన్నట్టే మాట్లాడుతుంది రూతు. నాగార్జున గారు ఎలిమినేట్ చేయండి ఎలిమినేట్ చేయండి అన్నట్టు పప్పు అయితే బాగుంది.
మా ఇంట్లో సండే రోజు అయితే మార్నింగ్ ఎప్పుడైనా టిఫిన్ చేస్తాం, మధ్యాహ్నం అన్నం కూర వండుకుంటాం, నైట్ చికెన్ వండుతాం. ఎందుకంటే చర్చికి వెళ్ళేటప్పుడు నైట్ పగులు వండాలంటే కుదరదు అసలు మాకు.
మేము కొద్దిగా రివర్స్ మేము కొద్దిగా రివర్స్ ఎవడైనా పొద్దుపూట అన్నం కూరలు వండుకొని తినిపోతారు. ఆదివారం వస్తే పొద్దుపూట చికెన్ తెచ్చుకొని వండుకొని తిని ఉంటారు, ఎటు వెళ్ళేట్టు వెళ్తారు. మాదట్ట కాదు, పొద్దుపూట కడుపు ఖాళీ కడుపుతో పోతాం. చర్చికి పోయి వచ్చినాక అదరా బెదరగా ఏది ఉంటే అది ఎదుకుని తింటాం. సాయంత్రం పూట ఆ నిమ్మలగా ఆర్చుకొని తీసుకొని చికెన్ వండుకుంటాం. అప్పుడు అప్పుడు తింటాం. అప్పుడు తినేవాళ్ళు తింటారు, తిన్నోళ్ళు తినకుండా పండుతారు.
ఆ కిక్కే వేరు, ఆ కిక్కే వేరు బావా.
ఇక అదే ముచ్చట. ఆదివారం అయితే ఎట్లా మా ఇంట్లో పరిస్థితి. ఆది వస్తే ఈరోజు
అమ్మమ్మ అక్క ఉంది.
ఏందన్నా
అమ్మమ్మ లైట్ ఉంది. ఏం నానా తిను, అలిగావా?
ఈ బలి ఏందన్నా? ఇందాక నొప్పి లేచింది, మంట పడుతుందా? నొప్పి లేచింది అమ్మా, సారీ.
కాదు, కొట్టి కొట్టా నువ్వు గట్టిగా పీకావు కానీ
అటు అల్లరి చేయకూడదు రాకి,
ఆగు పిల్లలు మాట్లాడుతుంది.
అడగకూడదు. ఏందమ్మా?
గట్టిగా పీక్ పీకావు కదా, అందుకే తిన్నారు.
సరేలే బిడ్డకి
నువ్వు గట్టిగా పీకి పీకావుగా అంట.
అల్లరి చేస్తున్నాను. మిమ్మ మిమ్మల్ని కూడా గట్టిగా ఉంటున్నాను, అందుకే నాకు కోపం వచ్చింది నాన్న. నీ మీద కోపం కాదు, మిమ్మే కోపం అది.
ఎందుకు
వామ్మో కొందే.
సారీలే బిడ్డ, తిను బిడ్డ. ఇంకో తినమ్మ, అమ్మ కాదు ఇక తిను.
మా రాఖీ కళ్ళమ్మ నీళ్ళు చూడాలి అసలు మస్తు వస్తాయి. ట్యాప్ గిట్ట తిప్పినట్టే వస్తాయి.
డాడీ? చేపలు కావాలి డాడీ, చేపలు కావాలి.
జ్వరం తగ్గినాక తెత్తలే.
బా.